ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీల్లో స్వర్ణ ఆంధ్ర మరియు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కాన్సెప్ట్తో వచ్చేసి ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం రోజు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నెలలో ఈ రోజు వచ్చేసి మనకు తీసుకున్న థీమ్ ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు, అంటే పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ప్లాస్టిక్ ఫుడ్స్ కానీ, బ్యాటరీస్ కానీ అవన్నీ సేకరించి వాటిని ఈ వేస్ట్ మేనేజ్ కింద ఎస్డబ్ల్యూపిసికి తరలించి, అలాగనే ఇక్కడి నుంచి మనకు ఇక్కడ దాన్ని డిస్పోజల్ చేయాలంటే ప్రమాదకరం కాబట్టి ఇక్కడ బెంగళూరు నుంచి వెండర్స్ని పిలిపించి బెంగళూరు కానీ తమిళనాడుకి పంపించాలి. అక్కడ వాళ్ళు డిస్పోజ్ చేస్తారు. మళ్ళీ అలాంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ వీకోట మండలంలో మండల స్థాయి నాయకులు మన రామన్న గారు, అలాగనే మనకు వచ్చేసి మన ఎక్స్జెడ్పీసీ మెంబర్ చౌడప్ప గారు, తర్వాత ఇక్కడ గ్రామ స్థాయి నాయకులు, జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులు, అలాగనే వచ్చేసి ప్రధానోపాధ్యాయులు, టీచర్స్, గ్రామ ప్రజలు, సచివాలయ సిబ్బంది, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన అధికారులు, అలాగే ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడానికి వచ్చిన గౌరవ మిత్రులు వచ్చేసి రిప్రజెంటేటివ్స్, పత్రికా విలేకరులు, రిపోర్టర్స్ కంతా మేము మనస్ఫూర్తిగా వాళ్లకు గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరికీ అవేర్నెస్ కలిగించాలి కాబట్టి ప్రజలందరూ మన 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 పరిసరాల పరిశుభ్రత ఉండాలి, అందరూ హెల్త్ అండ్ వెల్త్గా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యంగా. ముఖ్యంగా ఈ థీమ్స్ని తీసుకున్న మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి మనకి ఇప్పటికే ర్యాలీ జరిగింది స్కూల్ విద్యార్థుల ద్వారా. ఇలాంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేసి మన పరిసరాల పరిశుభ్రత ఉంచి అందరం వచ్చేసి ఆరోగ్యం ఆరోగ్యం అనే ఈ కాన్సెప్ట్కి అందరూ వచ్చేసి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా అందరూ భావించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన వీరందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ వీకోట.